హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారండి? Welcome to our channel Bhimavaram lo Ma muchatlu. మేము ఎక్కడికి వెళ్ళామంటే ఆ రోజు మా పిల్లల స్కూల్లో సంక్రాంతి సంబరాలు జరిగాయండి. చాలా బాగా జరిగాయి. అప్పుడే వీడియో పోస్ట్ చేద్దాం అనుకున్నాను కానీ లేట్ అయిపోయింది. ఇంకా ఇప్పుడైనా పోస్ట్ చేద్దాము, చూస్తారు కదా అని చెప్పేసి ఇప్పుడు అయితే స్కూల్కి అయితే వెళ్తున్నామండి. వీళ్ళు స్కూల్కి వెళ్ళే దారిలో రోడ్డు అంతా చక్కగా గ్రీనరీ అయితే ఉంటుందండి, చాలా బాగుంటుంది. అన్నట్లు వీళ్ళు చదివే స్కూల్ పేరు చెప్పలేదు కదండి, వీళ్ళు భారతీయ విద్యాభవన్స్లో చదువుతున్నారు భీమవరంలోనే. చాలా బాగుంటాయండి నిజంగా. వీళ్ళ స్కూల్లో సాంస్కృతిక కార్యక్రమాలు అనేవి చాలా బాగా సెలబ్రేట్ చేస్తారండి. అందులోనూ మన సంక్రాంతి పండుగనైతే ఇంకా బాగా సెలబ్రేట్ చేస్తారు వీళ్ళు. ఎవ్రీ ఇయర్ చాలా బాగా కండక్ట్ చేస్తారు. పిల్లలకి అన్నీ తెలిసేలాగా మన పల్లెటూరు వాతావరణం ఎలా ఉంటుంది, ఇదివరకు ఎలా ఉండేవారు, అవన్నీ కూడా బాగా చూపిస్తారండి. ఇప్పుడే స్కూల్కి ఎంటర్ అయిపోయి చూసారు కదండి, చాలామంది వచ్చారండి స్కూల్లో ఈ కార్యక్రమాలన్నీ చూడడానికి. చాలా బాగా అయితే చేస్తారు. స్కూల్ కూడా చాలా పెద్ద ప్లే గ్రౌండ్ ఉంటుందండి. చూస్తున్నారు కదా, చాలా పెద్దగా ఉంటుంది ప్లే గ్రౌండ్. అందరూ వచ్చారు, చాలా బాగుంటుందండి పిల్లలు ఆడుకోవడానికి. ఇప్పుడున్న స్కూల్లో చాలా స్కూల్లో ఏంటంటే ప్లే గ్రౌండ్స్ ఉండట్లేదు, కానీ వీళ్ళ స్కూల్లో ప్లస్ పాయింట్ ఏంటంటే ప్లే గ్రౌండ్ చాలా పెద్దగా ఉంటుందండి. చాలా బాగుంటుంది స్కూల్ కూడా, చాలా ఫ్రెండ్లీగా ఉంటారు స్కూల్లో కూడా, చాలా బాగుంటుంది. ఇదిగో చూసారా, ఇలా ఎంట్రన్స్ అయిపోయాము. పిల్లలు కూడా చాలా బాగా అన్నిట్లోని పార్టిసిపేట్ చేస్తున్నారు. ఇదిగో చూస్తున్నారు, ఇక్కడ రచ్చబండ అంటండి. పూర్వం రచ్చబండ ఉండేది కదా పల్లెటూరులో తీర్పులు చెప్పడానికి, అలా రచ్చబండ అది పెట్టారు. నెక్స్ట్ ఇంక ఇక్కడ ఇదివరకు చెప్పులు ఇలాగే కదండి కుట్టేవారు. అవి కిరాణా షాప్ చూసారా ఎలా ఉందో. ఇప్పుడైతే డిజిటల్ వెయిట్ మిషన్స్ అవి వచ్చేసాయి, కానీ అప్పుడు ఇలాగా కాటా ఉండి అందులోనూ కాటాలో తుయ్యడానికి రాళ్ళు ఉండేవండి. కేజీ అర కేజీ అవి రాళ్ళతో తూచేవారు. అవన్నీ ఉన్నాయండి. చూస్తున్నారా, చిన్నప్పుడు స్వీట్స్ అన్నీ పెట్టారు. అప్పట్లో స్వీట్స్ అంటే పిల్లలు వెళ్ళి షాప్లో కొనుక్కోవడం అంటే ఇవే ఉండేవి. నారింజ మిఠాయి, పెప్పర్మెంట్ బిళ్ళలని అవి ఎక్కువగా ఉండేవి. ఇప్పుడు పిల్లలకైతే అంతగా తెలియట్లేదు, కానీ వీళ్ళు ఇవన్నీ చెప్పడానికి బాగా మన కళ్ళ కట్టుగా చూపించారండి మొత్తం స్కూల్లో. చాలా బాగుంది. ఇదిగో చూసారా, ఇది పల్లెటూరులో ఎలా వంట చేసుకునేవారు కట్టెల పొయ్యి మీద అని అవన్నీ కూడా చాలా బాగా చూపించారండి. చాలా బాగుంది, చాలా ఎంజాయ్ చేసాం ఆ రోజు మేము కూడా. పేరెంట్స్ అందరూ వస్తారండి, చాలా బాగా ఎంజాయ్ చేయొచ్చు. ప్లే గ్రౌండ్ కూడా చాలా పెద్దగా ఉంటుందేమో, ప్రతిదానికి అయితే బాగా కరెక్ట్గా సెట్ అయిపోతుంది.
ఇంకా మేమందరం కూడా వెళ్ళి చక్కగా ఇక్కడ టైం స్పెండ్ చేసాము ఆ రోజు. కూరగాయల షాప్ ఇది. చక్కగా పిల్లలందరూ పట్టు పరికిణీలు, లంగావోణీలతో కలర్ఫుల్గా రెడీ అయ్యారండి. చాలా బాగుంది. చక్కగా ట్రెడిషనల్ వేర్లు చాలా అందంగా ఉన్నారు పిల్లలందరూ. ఇలా భోగి మంట వేసి దాని చుట్టూరు చక్కగా కోలాటం అయితే ఆడుతున్నారండి పిల్లలు. చాలా బాగా ఎంజాయ్ చేశారు. అవి కాక ఇంకా ఎక్కడ ఏది స్పెషలో అవన్నీ కూడా పెట్టారండి. మొత్తం ఇక్కడ పిల్లలు సంక్రాంతి అంటేనే పిండి వంటలు కదండి. అందులోనూ మెయిన్గా మనం చేసుకునేది సంక్రాంతిలో అరిసెలు కదండి. ఆ అరిసెలు ఎలా చేస్తున్నారో అవన్నీ కూడా బాగా చూపించారండి. నెక్స్ట్ ఇంకా ఇక్కడ చేపలు పట్టడం, అది వరకు జాలర్లు ఎలా ఉండేవారు, అవన్నీ ఎలా పట్టేవారు, ఎలా తీసుకొచ్చేవారు, ఇవన్నీ కూడా బాగా చూపించారండి. ఇవే కాకుండా అన్నీ ఇంకా ప్రతిదీ A to Z ప్రతిదీ పెట్టారండి. చాలా బాగా ఉంది అక్కడ. ఇంక ఇలాగా చక్కగా ముగ్గులు అవి వేశారు పిల్లలు. చక్కగా అక్కడ పాలు పొంగించారు. అవన్నీ కూడా చాలా బాగా చేశారండి. ఇదిగో చూస్తున్నారు కదా, చాలా బాగా అయితే ముగ్గులు వేశారు. ఇంకా పండగలు అంటే ఇంకా మనము చేతులకి గోరింటాకులు పెట్టుకుంటాం కదండి ఆడవాళ్ళందరూ, అవి కూడా పెట్టారు అక్కడ. ఇంక ఇదైతే చాలా బాగుందండి, నాకు బాగా నచ్చింది. మన స్టేట్లో, మనకుండే స్టేట్స్లో ఎక్కడెక్కడ ఏం ఫుడ్ ఫేమస్, అక్కడ వారి డ్రెస్సింగ్ స్టైల్ ఎలా ఉంటుంది, అవన్నీ కూడా చూపించారండి. ఇప్పుడు వెస్ట్ బెంగాల్లో ఏం ఫుడ్ ఫేమస్, అక్కడ వాళ్ళ డ్రెస్సింగ్ స్టైలు, కేరళ, గోవా, ఇంకా ప్రతిదీ కూడా చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేశారు. పిల్లలను కూడా చాలా బాగా వాళ్ళకి డ్రెస్ స్టైల్ చేశారండి. చాలా బాగా అనిపించింది ఇవన్నీ చూడడం. పిల్లలకి ఇవన్నీ చూపించడం వల్ల వాళ్ళకు కూడా కొద్దిగా అర్థమవుతుంది. ఇవన్నీ చక్కగా ట్రెడిషనల్గా ఎక్కడ ఏం ట్రెడిషనల్ అవన్నీ కూడా చాలా బాగా పెట్టారండి. ఇప్పుడు తమిళనాడు అంటే ఇడ్లీ సాంబార్ ఫేమస్, అలా మొత్తం ప్రతి చోట ప్రతీది కూడా బాగా ఎక్స్ప్లెయిన్ చేసి పిల్లలకి చూపించారండి. అన్నీ కూడా చాలా బాగున్నాయి. మీరు కూడా చూసి ఈ వీడియోని ఎంజాయ్ చేస్తారని చెప్పేసి ఈ వీడియోని లేట్గా అయినా సరే ఇప్పుడైనా పోస్ట్ చేస్తున్నానండి. Please like, share, subscribe to our channel Bhimavaram lo Ma muchatlu. Video ఇంకా అయిపోలేదండి, మీరు పూర్తిగా చివరి వరకు చూడండి. Thank you for watching.